హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు కూడా 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల రూపు అయితే పెండింగ్ బకాయిలన్నీ కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. అయితే వీటన్నింటికి సంబంధించి శ్వేతపత్రం అయితే 30వ తేదీ ఈ నెల జూన్ 30వ తేదీన అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం. అయితే జూలై నెలలో ఏ బకాయిలు జమ అవుతాయన్న విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు కూడినటువంటి 2022 డిఏ 18 నెలల అరియర్స్ అయితే మొదటి వారంలో అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా ఐఆర్కి సంబంధించి కూడా ప్రకటన అయితే ఉండబోతుందండి. అయితే ఎప్పుడు అమలు చేయాలనే విషయం ఇంకా ఖరారు కాలేదు. ఐఆర్ ప్రకటన కూడా జూలైలో అయితే ఉండబోతుంది. అయితే ఇక పిఎఫ్ బకాయిలకు సంబంధించి కూడా జమ కాబోతున్నట్టు సమాచారం. పిఎఫ్ బకాయిలు కూడా ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క అకౌంట్లో అయితే జూలై నెలలో అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఎస్ఎల్స్ బకాయిలు కూడా అంటే వైసీపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అయితే ఎక్కడా జమ చేయలేదండి. ఇంకా చాలా వరకు కూడా పెద్ద అమౌంట్ అయితే పెండింగ్లో ఉండిపోయింది. చిన్న చిన్న అమౌంట్లు అయితే జమ అయిందండి చాలామందికి. ఇంకా అంటే 5 లక్షలు 10 లక్షలు ఈ విధంగా అమౌంట్ ఉన్న ఎస్ఎల్స్ అయితే ఎవరికి కూడా జమ కాలేదు. వాటికి సంబంధించి ఎస్ఎల్స్ బకాయిలు కూడా జూలైలో అయితే జమ అవుతాయి అన్నది ఒక బ్రేకింగ్ న్యూస్కి అయితే రావటం జరిగింది. ఖచ్చితంగా పిఎఫ్, ఎస్ఎల్స్ 18 నెలల డిఆర్ఎస్ అయితే జూలై నెలలో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. మిగిలిన బకాయిలన్నీ కూడా జమ అవుతాయి. అయితే వాటికి కొంచెం ఆలస్యం అయితే అవుతుందండి. 100 రోజుల్లో అయితే జమ చేస్తామన్న ప్రభుత్వం దానికి సంబంధించి విధి విధానాలు అయితే మరి 30వ తేదీన అయితే శ్వేతపత్రం విడుదల తర్వాత అయితే నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. అదేవిధంగా ఉద్యోగులతో చర్చించి కూడా ఒకసారి ఇవి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.